హిందూ సాంప్రదాయాలలో ధనుర్మాసానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ మాసాన్ని శ్రీమహావిష్ణువు, లక్ష్మీదేవి ఆరాధనకు అత్యంత పవిత్రమైన కాలంగా భావిస్తారు. ముఖ్యంగా తులసి పూజకు ఈ నెలలో విశేష ప్రాధాన్యం ఉంటుంది. తులసిని లక్ష్మీదేవి స్వరూపంగా భావించే సాంప్రదాయం ఉండటంతో తులసి లేకుండా VishnuPooja పూర్తికాదు. అయితే ఈ పవిత్ర మాసంలో భక్తి పేరుతో కొన్ని పొరపాట్లు జరిగితే అవి ఫలితాలను ప్రతికూలంగా మార్చుతాయి. అందుకే ధనుర్మాసంలో తులసి పూజ చేసేటప్పుడు పాటించాల్సిన నియమాలు, దూరంగా ఉండాల్సిన పనులు తెలుసుకోవడం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనుర్మాసమనేది సూర్యుడు ధనుస్సు రాశిలో ప్రవేశించినప్పటి నుంచి ప్రారంభమవుతుంది. 2025 సంవత్సరంలో డిసెంబర్ 16వ తేదీ నుంచి ఈ మాసం మొదలవుతుంది. ఈ కాలంలో సూర్యుని తేజస్సు తగ్గుతుందని ఏ శుభకార్యాలు కూడా చేయకూడదు. అందుకే పెళ్లిళ్లు, గృహప్రవేశాలు, కొత్త వ్యాపారాల ప్రారంభం వంటి ముఖ్యమైన కార్యక్రమాలను ఈ సమయంలో వాయిదా వేస్తారు. ఇది అశుభమనే భావన కన్నా ఆధ్యాత్మిక సాధనకు ఎక్కువ ప్రాధాన్యమిచ్చే కాలంగా దీనిని చూడాలి. ఈ మాసంలో భక్తులు ఎక్కువగా విష్ణు సహస్రనామ పారాయణం, లక్ష్మీదేవి పూజ, తులసి ఆరాధన వంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. తులసి మొక్కను సాధారణంగా ప్రతిరోజూ పూజించినా ధనుర్మాసంలో కొన్ని ప్రత్యేక నిబంధనలు పాటించాల్సి ఉంటుంది. ముఖ్యంగా తులసికి ఏవి సమర్పించాలి, ఏవి సమర్పించకూడదు అనే విషయంలో స్పష్టత అవసరం. dhanurmasam సమయంలో తులసి మొక్కను అలంకరించే విషయంలో జాగ్రత్త అవసరం. సాధారణ రోజుల్లో కొందరు సింధూరం లేదా ఇతర అలంకార పదార్థాలు వాడుతుంటారు. కాని ఈ మాసంలో అలా చేయకూడదు. తులసి స్వచ్ఛతకు ప్రతీకగా భావించబడుతుంది. అలాగే దర్భగడ్డిని తులసికి సమర్పించడం కూడా ఈ కాలంలో నివారించాలి. దర్భగడ్డి యజ్ఞాలకు సంబంధించినది కావడంతో తులసి పూజలో దీన్ని వాడటం సరైనది కాదు. నీరు సమర్పించే విషయంలో కూడా ధనుర్మాసంలో ప్రత్యేక నియమాలు ఉన్నాయి. ప్రతిరోజూ తులసికి నీరు పోయడం అలవాటుగా ఉన్నా కొన్ని ప్రత్యేక రోజుల్లో మాత్రం తులసిని తాకకూడదు. మంగళవారం, ఆదివారం రోజుల్లో తులసి మొక్కకు నీరు పోయకూడదు. ఈ రోజుల్లో తులసి విశ్రాంతి తీసుకుంటుంది. అందువల్ల తాకడం లేదా నీరు పోయడం చెయ్యకూడదు. మిగతా రోజుల్లో మాత్రం శుభ్రమైన నీటిని తులసికి సమర్పించవచ్చు. ధనుర్మాసంలో తులసి పూజ పూర్తిగా నిషేధాలతోనే నిండి ఉంటుంది. ఈ మాసంలో భక్తి శ్రద్ధతో చేసే సాధారణ పూజలకు మంచి ఫలితాలు ఉంటాయి. నిషేధించిన రోజులు మినహా తులసికి నీరు సమర్పించడం, దీపం వెలిగించడం, అగరుబత్తులు వెలిగించడం వంటి సాధారణ ఆరాధనలు చేయవచ్చు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.